Hi friends, good morning. నేనైతే దోసకాయ పప్పు చేస్తున్నాను. కందిపప్పు కడిగినాను. కందిపప్పు వేసి దోసకాయ పప్పు చేస్తాను. దోసకాయలు దోసకాయలు కట్ చేసి పెట్టిన కడిగి దోసకాయ పప్పు చేస్తా. కందిపప్పు వేసి దోసకాయ పప్పు చేస్తాను. మూత పెట్టేస్తాను. నాలుగైదు విజిల్లు కావాలి. నాలుగైదు విజిల్లు అయిన తర్వాత, ఉడికిన తర్వాత దోసకాయ పప్పు చేస్తాను. మూత పెట్టేస్తాను విజిల్. కొద్దిగా నూనె వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, నాలుగు ఎండుమిర్చిలు వేస్తున్నాను. కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు. జలుబు చేసిందండి, కొద్దిగా గొంతు మాట్లాడడానికి వస్తలేదు. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఎండుమిర్చి బ్రౌన్ కలర్ వచ్చింది కదా, వెల్లుల్లి రెబ్బలు కూడా. చిటపటలు అంటున్నాయి. దోసకాయలు వేసేస్తున్నాను. కొద్దిగా అంత పసుపు, దోసకాయలు అయితే తొందరగానే ఆయిల్లో మగ్గిపోతుంది కదా. దోసకాయ పప్పు అంటే నాకు చాలా ఇష్టం. దోసకాయ పప్పు అయినా గోంగూర పప్పు అయినా బాగుంటుంది. దోసకాయ పప్పు దోసకాయలు అయితే తొందరగానే నూనెలో తొందరగానే మగ్గిపోతుంది. రెండు టమాటా ముక్కలు కట్ చేసినాను. కొద్దిగంత సాల్ట్, ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసినాను కదా, కొద్దిగానే వేస్తున్నాను కారం. ఎండుమిర్చి పచ్చిమిర్చి ఎక్కువనే వేసినాను, లైట్గా వేసిన కారం మాత్రం. కొద్దిసేపు మగ్గాలి ఆయిల్లో. టమాటా ముక్కలు అన్నీ వేసినాను కదా, కొద్దిసేపు మగ్గ పెడదాం. చూద్దామండి మూత తీసి. కొన్ని వాటర్ వేసుకుందాం. ఇంకా కొద్దిసేపు కొద్దిగా వాటర్ వేసినా కదా, కొద్దిగా ఉడకాలి ఇంకా.
మూత పెట్టేస్తాను కొద్దిసేపు. పప్పు ఉడికిందేమో చూద్దాము. ఫైవ్ విజిల్స్ పెట్టినాను. ఉడికిపోయిందండి పప్పు. ఇందులోనైతే నేను ఏమీ వేయను, మొత్తం దోసకాయలలోనే వేసేసినాను అన్నీ. ఇందులో మాత్రం ఏమీ వేయను. దోసకాయ కర్రీలాగా చేసినాను కదా, అది ఇందులో కలిపేస్తాను. పప్పు అందులో వేసేస్తాను. ఇందులో మాత్రం ఏమీ వేయను. మెత్తగా ఉడికిపోయింది. కొద్దిగా ఇలా కలుపుకుంటే మెత్తబడిపోతుంది. పప్పు ఏమి రుబ్బనండి, నేనైతే కుక్కర్లో వేస్తాను కదా, ఇలా గరిటెతోనే రుద్దేస్తాను, మెత్తబడిపోతుంది. దోసకాయ మగ్గుతుంది. ఇంకా ఇంకా కొద్దిగా మగ్గాలి, మూత పెట్టేస్తాను. పప్పు వేసేసినానండి ఇందులోనైతే. దోసకాయ ఉడికిపోయింది కదా, పప్పు వేసినాను. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా పెట్టేస్తే అయిపోతుంది. ఇంత చాలు. ఇంకా నేను వాటర్ మళ్ళీ పోయాను నేను, ఇంతే. తాలింపు అప్పుడే పెట్టేసినాను కదా, ఇంకా తాలింపు కూడా పెట్టాను. దోసకాయ వేసేటప్పుడే తాలింపు పెట్టినా కదా, అన్నీ వేసి ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తే అయిపోతుంది. మూత పెట్టేస్తాను కొద్దిసేపు. చూద్దాము పప్పు అయిందా.
అయిపోయింది దోసకాయ పప్పు, దగ్గర పడింది. చాలా ఇంత దోసకాయలు కూడా బాగా ఉడికిపోయినాయండి. ఇంకా ఎక్కువసేపు పెట్టేస్తే న్యాష్ అయిపోతాయి దోసకాయలు. ఇదిగో ఇంకెక్కువసేపు పెట్టేస్తే న్యాష్ అయిపోతాయి, దోసకాయ కనబడదు ఇంకా. రెడీ, దోసకాయ పప్పు రెడీ. ఓకే అండి, దోసకాయ పప్పు అంటే అప్పడాలు చేస్తాను.